డియర్ ఫ్రెండ్స్, ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎప్పుడు ప్రారంభమైంది అనే విషయాన్ని మనం చూసినట్లయితే, అంతర్జాతీయ మహిళా దినోత్సవం కార్మిక ఉద్యమం నుంచి పుట్టుకొచ్చింది. దీనిని ఐక్యరాజ్య సమితి గుర్తించి ఏటా నిర్వహిస్తుంది. దీని పుట్టుకకు బీజాలు పంతొమ్మిది వందల ఎనిమిదిలో పడ్డాయి. తక్కువ పని గంటలు, మెరుగైన జీతం, ఓటు వేసే హక్కు కోసం న్యూయార్క్ సిటీలో పదిహేను వేల మంది మహిళలు ప్రదర్శన చేశారు. ఈ మహిళల డిమాండ్లను దృష్టిలో పెట్టుకుని అమెరికాలోని సోషలిస్ట్ పార్టీ పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రకటించింది. ఈ దినోత్సవాన్ని అంతర్జాతీయ స్థాయిలో నిర్వహించాలన్న ఆలోచన క్లారా జెట్కిన్ అనే ఒక మహిళది. కోపెన్హాగన్ నగరంలో పంతొమ్మిది వందల పదిలో జరిగిన International Conference of Working Women సదస్సులో ఆమె ఈ ప్రతిపాదన చేశారు. పదిహేడు దేశాల నుండి ఈ సదస్సుకు హాజరైన వంద మంది మహిళలు క్లారా జెట్కిన్ ప్రతిపాదనను ఏకగ్రీవంగా అంగీకరించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని తొలిసారిగా పంతొమ్మిది వందల పదకొండులో ఆస్ట్రియా, డెన్మార్క్, జర్మనీ, స్విట్జర్లాండ్ దేశాలలో నిర్వహించారు. రెండు వేల పదకొండులో అంతర్జాతీయ మహిళా దినోత్సవ శతాబ్ది వేడుకలు కూడా జరిగాయి. అయితే పంతొమ్మిది వందల డెబ్భై ఐదవ సంవత్సరంలోనే అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి అధికారికంగా నిర్వహించడం ప్రారంభించింది. అంతేకాదు, ప్రతి ఏటా ఏదో ఒక ఇతివృత్తంతో ఈ దినోత్సవాన్ని నిర్వహిస్తోంది. గతాన్ని వేడుక చేసుకోవడం, భవిష్యత్తుకు ప్రణాళికలు రచించుకోవడం అని మొదటి థీమ్ని నిర్ణయించింది. For all women and girls rights, equality and empowerment అన్నది రెండు వేల ఇరవై ఐదు మహిళా దినోత్సవ థీమ్. పనిచేసే వయసున్న మహిళల్లో సగం మంది మాత్రమే ప్రపంచ శక్ కార్మిక శక్తికి ప్రాతినిధ్యం వహిస్తున్నారని ఐక్యరాజ్య సమితి గణాంకాలు చెబుతున్నాయి. సామాజికంగాను, రాజకీయాల్లోనూ, ఆర్థిక రంగంలోనూ మహిళలు ఎంత మేరకు ఎదిగారో తెలుసుకుని వేడుక చేసుకునే రోజుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం మారిపోయింది. వాస్తవంగా కొనసాగుతున్న అసమానతలపై అవగాహన పెంచేందుకు ధర్నాలు, నిరసనలు నిర్వహించడం ఈ దినోత్సవం వెనుక ఉన్న కారణం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎప్పుడు ప్రారంభమైంది అని చూసినట్లయితే మార్చి ఎనిమిదిన. అయితే దీనికి ఒక నిర్దిష్టమైన తేదీ ఉండాలని క్లారా జెట్కిన్ భావించలేదు. మార్చి ఎనిమిదిని ఎందుకు జరుపుకోవాల్సి వచ్చింది అని చూస్తే, పంతొమ్మిది వందల పదిహేడు యుద్ధ సమయంలో రష్యా మహిళలు ఆహారం, శాంతి కోసం డిమాండ్ చేస్తూ సమ్మెకు దిగారు. నాలుగు రోజుల తర్వాత అప్పటి రష్యా సామ్రాట్ నికోలస్ జా టూ సింహాసనాన్ని వదులుకోవాల్సి వచ్చింది. అప్పుడు తాత్కాలికంగా ఏర్పాటైన ప్రభుత్వం మహిళలకు ఓటు వేసే హక్కును మంజూరు చేసింది. మహిళలు ఈ సమ్మెకు దిగిన రోజు జూలియన్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరి ఇరవై మూడు ఆదివారం. గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం చూస్తే అది మార్చి ఎనిమిదవ తేదీ. అందుకే మార్చి ఎనిమిదవ తేదీని అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ధన్యవాదములు.